ఐదు వందల రూపాయలకే గ్యాస్ ఇచ్చి ఆ గ్యాస్ కూడా మూడదాకా రేషన్ కార్డులే ఇవ్వలే Congressparty. అంతకుముందు Congressparty తిట్టారు, మేము తిట్టినాము. ఏమని? దాదాపు పది లక్షల మంది రేషన్ కార్డు కోసం దరఖాస్తు చేసుకున్నారు, రేషన్ కార్డులు ఇవ్వాలని చెప్పండి. రేషన్ కార్డులు ఇవ్వకుండానే మొదట రేషన్ కార్డులు ఉన్న వారికే ఐదు వందల రూపాయలు గ్యాస్ అన్నారు. మళ్ళీ ఇప్పుడు ఏమంటున్నారు, మహిళల పేరు మీద గ్యాస్ కనెక్షన్ ఉంటేనే ఫ్రీ ఇస్తామంటున్నారు. నాకు తెలిసి దాదాపు తొంభై లక్షల గ్యాస్ కనెక్షన్స్ ఉన్నాయి, కొంత అటు ఇటు కావచ్చు. తల యాభై శాతము పురుషుల పేరు మీద ఉన్నాయి. కాబట్టి వాళ్ళందరూ గ్యాస్ ఇవ్వరా? గ్యాస్ ఇచ్చేది పెద్ద మహిళల పేరు మీద పురుషుల పేరు మీద అని కాదు. గ్యాసు ఐదు వందల రూపాయలకే ఇస్తాను, గ్యాస్ ఇస్తున్నారు. కానీ ఇవ్వాల్సిన బాధ్యత మీ మీద ఉంది. ఒకటి ఎన్నికల కోడ్ పేరుతో తప్పించుకునే ప్రయత్నం చేద్దాం. వెంటనే ఆరు గ్యారెంటీలను అమలు చేయాలి. చిన్న చిన్న హామీలు నెరవేర్చి మేము నెరవేరుస్తున్నామని చూడురి, మీ డౌట్ నెరవేరుస్తామని చెప్పి వాళ్ళు చేసే ప్రయత్నం చేయాలి. ఐదు వందల రూపాయలకే గ్యాస్ ఇచ్చి ఆ గ్యాస్ కూడా మూడదాకా రేషన్ కార్డులే ఇవ్వలే Congressparty. అంతకుముందు Congressparty తిట్టారు, మేము తిట్టినాము. ఏమని? దాదాపు పది లక్షల మంది రేషన్ కార్డు కోసం దరఖాస్తు చేసుకున్నారు, రేషన్ కార్డులు ఇవ్వాలని చెప్పండి. రేషన్ కార్డులు ఇవ్వకుండానే మొదట రేషన్ కార్డులు ఉన్న వారికే ఐదు వందల రూపాయలు గ్యాస్ అన్నారు. మళ్ళీ ఇప్పుడు ఏమంటున్నారు, మహిళల పేరు మీద గ్యాస్ కనెక్షన్ ఉంటేనే ఫ్రీ ఇస్తామంటున్నారు. నాకు తెలిసి దాదాపు తొంభై లక్షల గ్యాస్ కనెక్షన్స్ ఉన్నాయి, కొంత అటు ఇటు కావచ్చు. తల యాభై శాతము పురుషుల పేరు మీద ఉన్నాయి. కాబట్టి వాళ్ళందరూ గ్యాస్ ఇవ్వరా? గ్యాస్ ఇచ్చేది పెద్ద మహిళల పేరు మీద పురుషుల పేరు మీద అని కాదు. గ్యాసు ఐదు వందల రూపాయలకే ఇస్తాను, గ్యాస్ ఇస్తున్నారు. కానీ ఇవ్వాల్సిన బాధ్యత మీ మీద ఉంది. ఒకటి ఎన్నికల కోడ్ పేరుతో తప్పించుకునే ప్రయత్నం చేద్దాం. వెంటనే ఆరు గ్యారెంటీలను అమలు చేయాలి. చిన్న చిన్న హామీలు నెరవేర్చి మేము నెరవేరుస్తున్నామని చూడురి, మీ డౌట్ నెరవేరుస్తామని చెప్పి వాళ్ళు చేసే ప్రయత్నం చేయాలి. ఐదు వందల రూపాయలకే గ్యాస్ ఇచ్చి ఆ గ్యాస్ కూడా మూడదాకా రేషన్ కార్డులే ఇవ్వలే Congressparty. అంతకుముందు Congressparty తిట్టారు, మేము తిట్టినాము. ఏమని? దాదాపు పది లక్షల మంది రేషన్ కార్డు కోసం దరఖాస్తు చేసుకున్నారు, రేషన్ కార్డులు ఇవ్వాలని చెప్పండి. రేషన్ కార్డులు ఇవ్వకుండానే మొదట రేషన్ కార్డులు ఉన్న వారికే ఐదు వందల రూపాయలు గ్యాస్ అన్నారు. మళ్ళీ ఇప్పుడు ఏమంటున్నారు, మహిళల పేరు మీద గ్యాస్ కనెక్షన్ ఉంటేనే ఫ్రీ ఇస్తామంటున్నారు. నాకు తెలిసి దాదాపు తొంభై లక్షల గ్యాస్ కనెక్షన్స్ ఉన్నాయి, కొంత అటు ఇటు కావచ్చు. తల యాభై శాతము పురుషుల పేరు మీద ఉన్నాయి. కాబట్టి వాళ్ళందరూ గ్యాస్ ఇవ్వరా? గ్యాస్ ఇచ్చేది పెద్ద మహిళల పేరు మీద పురుషుల పేరు మీద అని కాదు. గ్యాసు ఐదు వందల రూపాయలకే ఇస్తాను, గ్యాస్ ఇస్తున్నారు. కానీ ఇవ్వాల్సిన బాధ్యత మీ మీద ఉంది. ఒకటి ఎన్నికల కోడ్ పేరుతో తప్పించుకునే ప్రయత్నం చేద్దాం. వెంటనే ఆరు గ్యారెంటీలను అమలు చేయాలి. చిన్న చిన్న హామీలు నెరవేర్చి మేము నెరవేరుస్తున్నామని చూడురి, మీ డౌట్ నెరవేరుస్తామని చెప్పి వాళ్ళు చేసే ప్రయత్నం చేయాలి. ఐదు వందల రూపాయలకే గ్యాస్ ఇచ్చి ఆ గ్యాస్ కూడా మూడదాకా రేషన్ కార్డులే ఇవ్వలే Congressparty. అంతకుముందు Congressparty తిట్టారు, మేము తిట్టినాము. ఏమని? దాదాపు పది లక్షల మంది రేషన్ కార్డు కోసం దరఖాస్తు చేసుకున్నారు, రేషన్ కార్డులు ఇవ్వాలని చెప్పండి. రేషన్ కార్డులు ఇవ్వకుండానే మొదట రేషన్ కార్డులు ఉన్న వారికే ఐదు వందల రూపాయలు గ్యాస్ అన్నారు.
మళ్ళీ పోయి ఇప్పుడు ఏమంటున్నారు, మహిళల పేరు మీద గ్యాస్ కనెక్షన్ ఉంటేనే ఫ్రీ ఇస్తామంటున్నారు. నాకు తెలిసి దాదాపు తొంభై లక్షల గ్యాస్ కనెక్షన్స్ ఉన్నాయి, కొంత అటు ఇటు కావచ్చు. తన యాభై శాతము పురుషుల పేరు మీద ఉన్నాయి. కాబట్టి వాళ్ళందరూ గ్యాస్ ఇవ్వరా? గ్యాస్ ఇచ్చేది పెద్ద మహిళల పేరు మీద పురుషుల పేరు మీద అని కాదు. గ్యాసు ఐదు వందల రూపాయలకే ఇస్తున్నారు, గ్యాస్ ఇస్తున్నారు. కానీ ఇవ్వాల్సిన బాధ్యత మీ మీద ఉంది. ఒకటి ఎన్నికల కోడ్ పేరుతో తప్పించుకునే ప్రయత్నం చేద్దాం. వెంటనే ఆరు గ్యారెంటీలను అమలు చేయాలి. చిన్న చిన్న హామీలు నెరవేర్చి మేము నెరవేరుస్తున్నామని చూడురి, మీ డౌట్ నెరవేరుస్తామని చెప్పి వాళ్ళు చేసే ప్రయత్నం చేయద్దు.
ఏం పేరు?
పంజాల రచిత.
అట్లా ఇప్పుడు తెలుస్తుంది.
పంచాయత్ ఆఫీస్ నుంచి
అదే మాట్లాడరు ఎవరితో మీరు?
అది చేసిందా వీళ్ళు ఏంటంటే ప్రాసెస్ కాదు, పోలీస్ వెరిఫికేషన్ ఏదో నడుస్తుంది. వీళ్ళకి డీటెయిల్స్ లేకుండా అలా మదద్ డాట్ కామ్ అని ఒక దానిలో కూడా అప్లోడ్ గ్రీవెన్స్ చేయమని
మరి శర్మాకి ఇస్తే అయిపోయి విషయంతో మాట్లాడాను.
చూసి చెప్పిన
అవి డీటెయిల్స్ వాళ్ళ పాస్పోర్ట్ వీసా ఉంటాయి కదా, అవి ఇస్తే దరఖాస్తు చేసుకుంటాం. అమ్మాయి చెప్తే మే వీళ్ళతో వీళ్ళతో మెయిల్ చేసి పాప ఇస్తే మాట్లాడండి, తొందర చేస్తాను.
డీటెయిల్స్ వచ్చినాక పెట్టమని చెప్పాను, మెయిల్ చేయమని.